Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ యాభై రెండు ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ యాభై రెండు. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ యాభై రెండు యాభై రెండు ఫిఫ్టీ టూ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, అన్ని అక్షరాలకు కావొత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ మనం గమనిస్తే కావొత్తు, అన్ని అక్షరాలకు కావొత్తును ఎలా రాయాలి, అలాగే ఎలా పలకాలి, ఆ శబ్దాలు ఎలా వస్తాయి ఈ వీడియోలో క్లియర్గా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఎస్, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. కావొత్తు అన్ని అక్షరాలకు, కా నుండి బండిరా వరకు అన్ని అక్షరాలకు కావొత్తును మనం రాస్తే, ఉదాహరణకు ఇప్పుడు కా ఉంది ఇక్కడ, ఈ కాకు కావొత్తు రాస్తే దీన్ని ఎలా పలుకుతారు? అలాగే పెద్ద కాకు కావొత్తు, అలాగే గాకు కావొత్తు. సో ఈ విధంగా అన్ని అక్షరాలకు కావొత్తును ఎలా రాస్తారు, ఎలా పలుకుతారు, ముఖ్యంగా శబ్దాలు సౌండ్స్ ఎలా వస్తాయో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా విద్యార్థులు ఒక చిన్న లాజిక్, షార్ట్ కట్, సులభమైన సూత్రం తెలుసుకోవాలి. ఒత్తులను పలికే విధానం ఎలా? ఈ వీడియో జాగ్రత్తగా చూడండి. ఒత్తులను ఎలా పలకాలి? సో ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ముందుగా కాకు కావొత్తుంది కదా, కాకు కావొత్తు. విద్యార్థులు గమనించండి, దీన్ని ఇప్పుడు నేను పలకాలి, ఎలా పలకాలి? ఇది రెండు సేమ్ ఉన్నాయి, అంటే పైన కా ఉంది, కింద కా వస్తుంది. ఇలాంటప్పుడు ఒకేసారి గట్టిగా పలికేస్తే ఆ శబ్దము ఒత్తుల రూపకంగా పలికినట్టే. ఇప్పుడు కాకు కావత్తు అంటే ఖ, గట్టిగా ఒత్తి పలికేస్తే ఖ అంటే దీని అర్థమేమి?
ఒత్తులు ఉన్నప్పుడు వాటిని మనం అర్థం చేసుకోవాలంటే సేమ్ ఉన్నప్పుడు మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా గట్టిగా ఒత్తేస్తే, ఒత్తి చెబితే, ఒత్తి పలికితే అది అక్కడికి అయిపోతుంది. కాకు కావత్తు కాబట్టి ఖ ఖ, ఇక్కడ మనకు ప్రాబ్లం లేదు. మరి ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే పైన వేరు కింద వేరు, పైన అక్షరం ఒకటి కింద ఒత్తు ఒకటి, అలా వేరువేరుగా ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇక్కడ కాకు కావత్తుంది కాబట్టి దీనికి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, గట్టిగా ఒత్తి పలికితే చాలు. కాకు కావత్తు ఖ ఖ అంతే చాలు. ఓకేనా? అలాగే రెండోది చూడండి, పెద్ద కాకు కావత్తు, పెద్ద క ఒత్తి పలకాలి, ఖ, ఇక్కడ కావత్తుంది, ఇది కూడా రెండు కావత్తులే కాబట్టి ఇక్కడ కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకు కావత్తుంది కాబట్టి ఖ కొంచెం గట్టిగా ఒత్తి పలికితే సరిపోతుంది, ఖ ఖ ఈ విధంగా. ఇకపోతే ఇప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గమనించండి, గాకు కావత్తుంది అంటే గాకు కావత్తుంది. ఇలాంటి సందర్భాన అంటే పైన ఒకటి కింద ఒకటి, పైన అక్షరము ఒత్తు వేరే రకంగా ఉంటే అప్పుడు చదివే విధానం ఎలా అనేది మనం అర్థం చేసుకోవచ్చు. జాగ్రత్తగా చూడండి. ముందు మనం చేయాల్సిన షార్ట్ కట్ సులభమైన సూత్రం ఏంటి చెప్తాను వినండి. పైన ఉన్నటువంటి అక్షరము గా, గాలో మీరు గమనించండి, దాన్ని సగం చేసేసుకోండి. గ ఏదైనా అంతే, పైన ఉన్నటువంటి అక్షరాన్ని సగం అక్షరంగా మార్చుకోవాలి. ఇప్పుడు ఇది గా కాబట్టి గ గ మార్చా, గ గ. ఇక్కడ మిగిలింది ఏంటి? తలకట్టు. ఈ కింద అక్షరం ఏంటి? కా. మనం నేర్చుకున్నాం కదా కావత్తు కాబట్టి కా అనుకోండి. సో ఈ కాకు ఈ తలకట్టు జోడించుకోవాలి ఇది. అప్పుడు గ ప్లస్ కా, గ ప్లస్ క, గ గ ఖ. చూడండి పలికేటప్పుడు ఎలా పలుకుతున్నాను, గ ఖ గ ఖ. రెండింటిని ఎంత అయితే ఎంత ఫాస్ట్ అయితే అంత ఫాస్ట్గా పలికేస్తే కలిపేయాలి, మళ్ళీ విడగొట్టకూడదు, కలపాలి. గ ఖ అనకూడదు, గ ఖ గ ఖ గ ఖ గ ఖ. ఈ విధంగా పైన అక్షరాన్ని సగం చేసుకొని ఈ ఒత్తు ఏదైతే ఉందో ఆ ఒత్తుకు మనము కలిపేసుకోవాలి, తొందరగా కలిపేసుకోవాలి. ఓకే, గ అని చెప్పాలి. సో ఇక్కడ గమనించండి, గాకు కావత్తు ఉంటే అది గ గ అని పలకాలి. ఎలా పలికాము అంటే ఈ గాను సగం అక్షరంగా మార్చుకున్నాం. తర్వాత ఒత్తును పైన ఉన్నటువంటి ఆ తలకట్టు దీర్ఘాలు ఏవైతే ఉన్నాయో అవి రెండింటిని కలుపుకోవాలి. కావత్తు ప్లస్ తలకట్టు ఆ అంటే ఇవి రెండు కలిపితే కా.
ఆ విధంగా గక అని పలకాలి. ఇలాంటివి లైన్గా చెప్పుకుంటూ పోతుంటాను, ఈజీగా అర్థమవుతుంది. ఒకటి కాకపోతే ఇంకోటి అర్థమవుతుంది ఫ్రెండ్స్, మీరేం కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గక అయిపోయింది కదా, ఇంకోటి తీసుకుందాం. ఇది పెద్ద ఘ, పెద్ద గాకు కావత్తు. కన్ఫ్యూజ్ కావద్దు చూడండి, సింపుల్గా చెప్తా. ఫస్ట్ ఇక్కడ వీటిని రెండు భాగాలుగా డివైడ్ చేద్దాం. ఎట్లా? పెద్దగాను గ అంటే సగం అక్షరంగా తీసేసుకోండి. ఘ ఘ ఘ అంతే, సగం అక్షరంగా తీసేసుకోండి, ఘ ఘ. ఇప్పుడు దీనికి ఇక్కడ ఇంకా రెండు మిగిలినాయి, పైన తలకట్టు ఒకటి మిగిలింది, కింద కావత్తు మిగిలింది. ఈ రెండింటిని ఫుల్గా చేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. అంటే ఇది కా, దీనికి తలకట్టు కా, సో ఇది కా. సో ఇప్పుడు గ ప్లస్ కా is equal to గ. అయినంత ఫాస్ట్గా కలిపేయాలి. గఖ గఖ, స్లో చేయకూడదు. గఖ గఖ ఈ విధంగా చెప్పాలి. అర్థమైందా ఫ్రెండ్స్? గఖ గఖ అది. ఇకపోతే ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇది చూడండి, జ్ఞ జ్ఞ దానికి కావత్తు. దీన్ని సగం చేసుకుందాం. జ్ఞ జ్ఞ, ఇది జ్ఞ. ఈ జ్ఞకు ఈ కా ఉంది కదా, దీన్ని కలిపేసుకోండి. ఇక్కడ కా, దీనికి తలకట్టు అనుకోండి, ఇది జ్ఞా కాబట్టి దీంట్లో సౌండ్ కానే ఉంటుంది కాబట్టి కా. జ్ఞ ప్లస్ కా, ఈ రెండింటిని కలిపేటప్పుడు జ్ఞక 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 ఈ విధంగా చెప్పేయాలి. జ్ఞక జ్ఞక ఆ విధంగా. ఓకే, అలాగే ఇక్కడ చూడండి, చాకు కావత్తుంది, చాకు కావత్తుంది. సింపుల్గా అర్థమవుతుంది చెప్తా చూడండి. ఇక్కడ తలకట్టు, ఇక్కడ కా, ఈ రెండింటిని డివైడ్ చేయండి. ఈ మధ్యలో చా ఉంది కదా, దాన్ని సగం అక్షరంగా మార్చుకోండి. చ ప్లస్ కా, చక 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 పలికేటప్పుడు చక చక ఈ విధంగా పలకాలి. అలాగే పెద్ద చ, దాన్ని సగం అక్షరంగా మార్చేసుకోండి. ఈ తలకట్టు ఈ కావత్తు, ఈ రెండింటిని మిక్స్ చేసుకుంటే కా వస్తుంది. సో చక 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 అది సింపుల్ అండి. సింపుల్గా అర్థం చేసుకుంటే రెండే సెకండ్లు బాగా అర్థమైపోద్ది. అలాగే జాకు కావత్తు తీసుకుందాం. జాకు కావత్తు ఏం లేదు చూడండి, సింపుల్గా చెప్తున్నాను. జ ఫస్ట్ జ, ఇది సగం అక్షరంగా మార్చేసుకున్నా. ఇక్కడ ఆ ఉంటుంది, మిగిలింటది అక్కడ. జాలో జ సగం బయటకు వచ్చినప్పుడు ఆ మిగిలింటది. ఈ ఆను కాను ఈ రెండు మిక్స్ అయితే కా. సో జ్క జ్క జ్క, జాకు కావత్తిస్తే జ్కా, ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అలాగే పెద్ద ఝ, పెద్ద ఝ దీనికి కావత్తిస్తే ఇది కూడా అంతే. ఫస్ట్ జ సగం అక్షరంగా మార్చుకోవాలి. జ ప్లస్ ఈ తలకట్టు ఇది, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకుంటే జ్క జ్క జ్ జ్క జ్క ఈ విధంగా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇని, ఇనికి ఒక కావత్తు, ఇనికి ఒక కావత్తు, ఇని అంటాం కదా, ఇని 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 కా. సో ఇక్కడ ఇని అనేది ఇన్, ఇన్ ప్లస్ ఈ దీంట్లో ఆ ఉంటుంది, ఇది కా, ఈ రెండు మిక్స్ చేస్తే ఇన్కా ఇంకా ఇంకా పలికేటప్పుడు ఇంకా ఇంకా ఈ విధంగా పలకాలి. అలాగే టాకు కావత్తు, టాకు కావత్తు. ఇక్కడ చూడండి, సగం అక్షరం ట, అందులో ఇంకా ఆ మిగిలి ఉంటుంది, ఇక్కడ కా మిగిలింటుంది. సో ఆకు కాకు ఆ ఈ రెండు మిక్స్ అయితే కనుక కా. సో ట ప్లస్ కా ట్కా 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 ట్కా. సో టాకు కావత్తు is equal to ట్కా ట్కా. అలాగే పెద్ద టాకు కావత్తు వస్తేనా కూడా పెద్ద ఠా దానికి కావత్తు అన్నా కూడా ఠ ప్లస్ కా ట్కా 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 ట్కా. అలాగే డాకు కావత్తు, డా వచ్చి దానికి కావత్తుంది, అప్పుడు ఏమవుతుంది డ్కా డ్కా అంటే ఫస్ట్ డ సగం అక్షరము, ఈ కా డ్కా డ్కా అన్నప్పుడు డ్కా డ్కా ఈ విధంగా మనము పలకడం జరుగుతుంది. అలాగే పెద్ద ఢాకు కావత్తు, ముందుగా పెద్ద ఢా అన్నప్పుడు ఇట్లా సగం అక్షరము ప్లస్ పైనున్న తలకట్టు కా, ఈ రెండు మిక్స్ అయితే కా. సో డ్ఖ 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 ఆ విధంగా అర్థం చేసుకోవాలి. అలాగే నాకు కావత్తు, న్ ప్లస్ నా అంటే ఆ ఉంటుంది, కా, ఈ రెండు మిక్స్ అయితే కా, న్ ప్లస్ కా ఇంకా nక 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 ఆ విధంగా. అలాగే తాకు కావత్తు, తా దీనికి కావత్తు ఇచ్చినప్పుడు ఈ తా అంటే త త ప్లస్ కా త్క త్క పలికేటప్పుడు త్క త్క. సో త్క త్క. అలాగే పెద్ద తా ఉందనుకోండి, దాన్ని కూడా అంతే త్క. దీన్ని మనం ఎలా డివైడ్ చేసుకోవాలి ఇప్పుడు? పెద్ద థ ప్లస్ ఈ తలకట్టు కా, ఈ రెండు మిక్స్ అవుతాయి అనమాట, కా అవుతుంది. సో ఈ విధంగా త్క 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 అది. తర్వాత దాకు కావత్తు, దాకు కావత్తు ఇచ్చినా కూడా the plus కా, ఈ రెండు మిక్స్ అయితే ద్ఖ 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 అది. అలాగే పెద్ద ధాకు కావత్తు, పెద్ద ధా దానికి కావత్తు అన్నప్పుడు దీన్ని ఎట్లా రాసుకోవాలి? The plus కా is equal to ధ్ఖ ధ్ఖ ధ్ఖ. అలాగే నాకు కావత్తు, నాకు కావత్తు, న్ న్ ప్లస్ కా is equal to nక nక nక. అలాగే పాకు కావత్తు, పాకు కావత్తు, పాకు కావత్తు. ముందుగా ప ప్లస్ సగం అక్షరం చేసుకొని ఈ తలకట్టు ఈ ఇవి రెండు మిక్స్ చేసుకుంటాం అనమాట.
క ప ప్లస్ క క ప ప ప అది. అలాగే పెద్ద ఫాకు కావత్తు సేమ్ ఫ ప్లస్ క ఫక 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 అది. అలాగే బాకు కావత్తు, బాకు కావత్తు బ బ బ ప్లస్ క బఖ బఖ. అలాగే పెద్ద బాకు కావత్తు, ఆడే చూసి చూడంగానే చెప్పేయచ్చు, భ ప్లస్ ఖ భ భఖ. అలాగే మాకు కావత్తు, మ్ ప్లస్ క ముఖ ముఖ ముఖ, మ్ ప్లస్ ఖ ముఖ. పలికేటప్పుడు ముఖ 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 అని పలుకుతాం. అలాగే యాకు కావత్తు, యా యా అంటే ఇ ప్లస్ క, ఇ ప్లస్ క, ఇక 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 అని పలకాలి. అలాగే రాకు కావత్తు, ముందుగా సగమక్షరం ర్ ప్లస్ క, ర్క ర్ఖ ర్ఖ ర్ఖ. అలాగే లాకు కావత్తు, ల్ ప్లస్ కా, ల్క ల్క ల్క. అలాగే వాకు కావత్తు, వాకు కావత్తు, ఉఖ ఉఖ ఉఖ, దీన్ని ఊ అనుకోవాలి ప్లస్ క, ఉఖ ఉఖ. అలాగే షాకు కావత్తు, షాకు కావత్తు, ష, ఇది ష ప్లస్ ఖ,ష్కష్క. అలాగే పెద్ద షాకు కావత్తు, పెద్ద షాకు కావత్తు, ష్క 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 ష్క, ష్ ప్లస్ క, ష్క అని పలకాలి. అలాగే సాకు కావత్తు, స్క స్ ప్లస్ క, స్క స్క. అలాగే హాకు కావత్తు, హాకు కావత్తు, ఇదేమో సగం అక్షరం హ ప్లస్ క, హక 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 ఇలాగ చెప్పాలి. లాకు కావత్తు, ళ ప్లస్ క, ళ సగం అక్షరంగా తీసుకొని దీన్ని క పూర్తిగా తీసేసుకోవాలి, ల్క ల్క. అలాగే క్ష్యా, క్షాకు కావత్తు, క్ష, ఇది సగం అక్షరంగా తీసుకోండి, క్ష ప్లస్ క, క్ష క్ష. అలాగే రాకు కావత్తు, రాకు కావత్తు, ర్ ర్ ప్లస్ క, ర్క ర్క ర్క. సో my dear friends, చూశారు కదా, ఏం లేదండి, సింపుల్గా అర్థం చేసుకోండి. మీరు ఒత్తులను చదవాలి అనుకున్నప్పుడు ముందుగా పైనున్నటువంటి అది గా, ఇప్పుడు గాకు కావత్తు అనుకో, పైనున్నటువంటి అక్షరం గా దాంట్లో సగం చేసుకోవాలి. ఈ తలకట్టును మరియు ఈ ఒత్తును ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. కావత్తు ప్లస్ ఆ, తలకట్టు అంటే ఆ, సో ఇవి రెండు మిక్స్ అయినప్పుడు అది కా అవుతుంది. గఖ గఖ అని పలకాలి. ఇది నేర్చుకునేటువంటి పద్ధతి. ఏదైనా తీసుకోండి మీరు. ఇప్పుడు డాకు కావత్తు, డాకు కావత్తు. ఫస్ట్ డ్ అనుకోండి, తర్వాత ఈ తలకట్టును కాను, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. పైన తలకట్టు ఉంటుంది ప్లస్ కావత్తు, అప్పుడు ఈ రెండు మిక్స్ అయితే కా అవుతుంది. సో డ్కా డ్కా. ఈ విధంగా మీరు ఒత్తులను నేర్చుకునేటువంటి పద్ధతి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా వేరే వేరే వీడియోలు రాబోతున్న వీడియోలన్నీ లైన్గా చూసుకుంటే వెళ్ళండి, నీట్గా అర్థమైపోద్ది. ఇప్పుడు ఒకసారి నేను కావత్తు కావత్తు ఉన్నటువంటి అక్షరాలన్నీ ఒకసారి పలికి వినిపిస్తాను చూడండి. కాకు కావత్తు, ఖ ఖ సేమ్ ఉన్నప్పుడు అలాగే గట్టిగా పలికేస్తే చాలు. ఖాకు కావత్తు ఖ, గాకు కావత్తు గఖ గఖ, ఘాకు కావత్తు గఖ గఖ, జ్ఞాకు కావత్తు జ్ఞఖ జ్ఞఖ, చాకు కావత్తు చ్క చ్క, ఛాకు కావత్తు చ్క చ్క, జాకు కావత్తు ఝక ఝక, ఝాకు కావత్తు పెద్ద జ ఝక, ఇనీకు కావత్తు ఇంకా ఇంకా, టాకు కావత్తు ఠక ఠక, ఠాకు కావత్తు ఠక ఠక, డాకు కావత్తు ఢక ఢక, ఢాకు కావత్తు ఢక ఢక, నాకు కావత్తు ఇంకా ఇంకా, తాకు కావత్తు త్క త్క, థాకు కావత్తు పెద్ద త త్క, దాకు కావత్తు ధక, ధాకు కావత్తు ధక, నాకు కావత్తు nఖ, పాకు కావత్తు ప్ఖ, ఫాకు కావత్తు ఫ్ఖ, బాకు కావత్తు భ్ఖ, భాకు కావత్తు భక భఖ. కలిపేయాలి, భఖ విడగొట్టకూడదు, కలపాలి భఖ. మాకు కావత్తు ముఖ, యాకు కావత్తు ఇఖ, రాకు కావత్తు ర్క, లాకు కావత్తు ల్క, వాకు కావత్తు ఉఖ, షాకు కావత్తు ష్ఖ, ష్యాకు ష్యాకు కావత్తు ష్ఖ, స్కా సాకు కావత్తు స్క, హాకు కావత్తు హ్క, లాకు కావత్తు ల్క, క్ష్క క్ష్క, రాకు కావత్తు ర్క ర్క. సో my dear friends, చూశారు కదా? ఇదే మాదిరిగా మీరు కూడా ఇంట్లో ఈ బుక్ను ముందర పెట్టుకొని, ఈ పేజీ ముందర పెట్టుకొని బాగా పలకండి. పలికి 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 ప్రాక్టీస్ చేయండి. ఒత్తులు మీకు చాలా చాలా ఈజీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీరు రాసుకొని మరీ ప్రాక్టీస్ చేయండి friends. Okay, I wish all the best. Thank you very much. Bye.